ప్రియమైన మిత్రులారా, సాహితీ సంపంగిలకు స్వాగతం. ఈనాటి కథా సంపంగి సాయం. దీన్ని రచించిన వారు ప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమవతి గారు. ఈ కథ 2015వ సంవత్సరం ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని పాడుకుంటూ పెరట్లోని మందారాలు నందివర్ధనాలు కోసుకుని పూల సజ్జలో వేసుకుని ఇంట్లోకి వస్తున్న కామాక్షమ్మ ఎదురుగా కనిపిస్తున్న దృశ్యం చూస్తూనే ఉగ్రరూపం దాల్చింది. ఓసి పాపిష్టిదానా, నిక్షేపం లాంటి నా మడిబట్టలు తాకి మైలబడేశావు గదే అంటూ పెరటివైపు దృష్టి సారించి, ఒసే మంగమ్మ, ఎక్కడ చచ్చావే? నీ కూతురు ఏం చేసిందో చూడు. అయినా ఎన్నిసార్లు చెప్పాలే నీకు దాన్ని ఇక్కడికి తీసుకురావద్దని అంది చేస్తున్న దైవనామస్మరణ పక్కన పెట్టి పని మనిషి మంగమ్మ మీద రంకెలు వేస్తూ. ఆ మాట వింటూనే చేస్తున్న పని వదిలి గడగడ వణుకుతూ అక్కడికి వచ్చింది మంగమ్మ. యజమానురాలు కేకలకు బిక్కచచ్చిపోయి నించున్న కూతురు లక్ష్మిని చూసిన మంగమ్మ మనసు తల్లడిల్లిపోయింది. అయినా యజమానురాలిని శాంతింపజేసేందుకు కూతురు వీపు మీద ఒక దెబ్బ వేసి, ఎందుకే నా పేనాలు తీస్తావు, కదలకుండా ఒకచోట కూసోలేవా అంటూ రెండేళ్ల లక్ష్మిని రెక్కబట్టుకుని ఈడ్చుకెళ్ళి పెరట్లోని బాదం చెట్టు కింద కులేసింది. అసలే బిక్కచచ్చిపోయిన లక్ష్మి తల్లి కొట్టేసరికి ఏడుపు లంకించుకుంది. కూతురు అలా ఏడుస్తూ ఉంటే మంగమ్మ మనసు బాగా తల్లటిల్లిపోయింది, బాధపడటం మొదలైంది. అయినా యజమానురాలు చూస్తుండగా కూతుర్ని చేరదీసేందుకు ధైర్యం లేక నిస్సహాయంగా లక్ష్మి వంక చూస్తూ పనులు చేసుకోసాగింది మంగమ్మ. దానితో శాంతించిన కామాక్షమ్మ గొణుక్కుంటూనే మడిబట్టల మీద కాసిన పసుపు నీళ్లు చిలకరించి వాటిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన కామాక్షమ్మ కూతురు ఉషకి చాలా బాధ అనిపించింది. ఇంత రాద్ధాంతం చేయకపోతే ఆ పసుపు నీళ్ళేవో ముందే చల్లేస్తే సరిపోయేది కదా అని మనసులోనే విసుక్కుంది తల్లిని. ఆ పసిపిల్ల అలా గుక్కపెట్టి ఏడుస్తుంటే చూడలేక పెరట్లోకి వచ్చి, ఏయ్ మంగమ్మ, ఆ పని అక్కడ వదిలిపెట్టి లక్ష్మిని కాస్త ఎత్తుకోవే, పాపం చూడు ఎలాగ ఏడుస్తోందో అని మందలిస్తున్నట్లుగా అన్నది ఉష. అలాగేనమ్మా అంటూ చేతులు కడుక్కుని పరుగున వెళ్ళి కూతుర్ని అందుకుంది మంగమ్మ. ఉష లోపలికి వెళ్ళి 2 బిస్కెట్లు తెచ్చి లక్ష్మి చేతిలో పెడుతూ, ఎందుకే దాన్ని ఇక్కడ తీసుకొస్తావు, వద్దని చెప్తున్నా కదా, పైగా నోరు వాయి లేని దాన్ని అలా కొట్టేశావు అన్యాయంగా అంది ఉష జాలిగా లక్ష్మి వంక చూస్తూ. ఏం చేయను పాపగారు, ఇంట్లో దీన్ని చూసుకోవడానికి ఎవరూ లేరు, పని చేయకపోతే దినం తీరదు నాకు. ఇన్నాళ్ళు మా పక్కింటి ముసలిది కాస్త కనిపెట్టుకుని చూసుకునేది దీన్ని, చుట్టాలింట్లో పెళ్ళని ఆవిడ ఊరెళ్ళిపోనాది, అందుకే తప్పనిసరి దీన్ని ఇలా తీసుకొచ్చి బాధలు పెడుతున్నాను అమ్మగారు అంది మంగమ్మ కన్నీళ్లతో. సరేలే, అమ్మ సంగతి నీకు తెలుసు కదా, కాస్త అటు ఇటు తిరగకుండా లక్ష్మిని చూసుకో అంటూ లోపలికి వెళ్ళిపోయింది ఉష. ఉష వెళ్ళిన వంకే చూస్తూ ఆ తల్లికి ఈ కూతురికి ఎంత తేడా అనుకుంది మనసులో మంగమ్మ కూతుర్ని సముదాయించుకుంటూ. తల్లి దగ్గరకు తీసుకుని బిస్కెట్లు తినిపిస్తుండటంతో ఏడుపు ఆపేసింది లక్ష్మి. శంకరం ఆఫీస్ నుండి వచ్చేసరికి సునీత రీడింగ్ చైర్లో కూర్చుని సీరియస్గా రాసుకుంటోంది. భార్యను ఆ భంగిమలో చూడటంతోనే శంకరం గుండెలు బేజారెత్తిపోయాయి. ఆమె అలా కూర్చుంది అంటే ఏ పత్రికలోనో కథల పోటీ ప్రకటన చూసి ఉంటుంది, అందుకే సీరియస్గా కార్యరంగంలోకి దూకింది అనుకున్నాడు భయం భయంగా. ఎందుకంటే ఈ కథారచన ధ్యాసలో పడితే ఇంటి ధ్యాస, వంట ధ్యాస సరిగా పట్టించుకోదు. స్కూలుకు వెళ్ళే చిట్టిపాప సుమని, పాలు తాగే చంటోడిని చూసుకోవాలి నేనొక్కడనే, ఎలారా బాబు అని దిగులు పట్టుకుంది. అతడికి గతంలో అనుభవాలు గుర్తుకు రాసాగాయి. అయితే సునీత భర్త రావడంతోటే, వచ్చారా, ఆ ఫ్లాస్క్లో కాఫీ కలిపి ఉంచానండి, తాగండి అని చెప్పి తిరిగి రాసుకోవటంలో మునిగిపోయింది. కాఫీ సిద్ధంగా ఉందని వినటంతో ఛ, నేను ఎక్కువగా ఊహించినట్లున్నాను అని అనుకుంటూ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కాఫీ తాగాడు. ఇంతలో వాళ్ళ గారాల కూతురు సుమ స్కూల్ నుండి రానే వచ్చింది. కూతురి రాక సునీతలో ఎలాంటి సంచలనము కలిగించలేదని, చలనము కలిగించలేదని చూశాడు శంకరం. ఇక తప్పదన్నట్లుగా కూతురికి స్నానం చేయించి పాలు తాగించి హోంవర్క్ చేయమని పుస్తకాల ముందు కూర్చోబెట్టాడు. ఇంతలో బుజ్జిగాడు ఆరునొక్క రాగం అందుకోవటంతో భార్య కోసం ఎదురు చూడకుండా వాడిని చేతుల్లోకి తీసుకున్నాడు. ఈవిడిగారు రాసినన్నాళ్ళు నాకు ఈ తిప్పలు తప్పవనుకుంటా మనసులోనే తిట్టుకున్నాడు. హోంవర్క్ పూర్తయిన సుమ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న ఆకలేస్తోంది అంది. కూతురు అలా అడిగేసరికి అమ్మో ఇప్పుడు వంట కూడా చేయాలా అనుకోవడంతోనే అతడి గుండెలు గుబగుబలాడాయి. నీరసంగా కుర్చీలో కూలబడ్డాడు శంకరం. ఏంటి నాన్న మాట్లాడు, ఆకలేస్తోంది అంటుంటే అంది సుమ గారంగా.
ఉండమ్మా చూద్దాం అంటూ వంటింట్లోకి వెళ్ళి గిన్నెల మీద మూతలెత్తి చూశాడు. ఉదయం వండిన కూర పులుసు కొద్దిగా ఉన్నాయి అందులో. అమ్మయ్యా అనుకుని అన్నం వండేందుకు కుక్కర్ తీశాడు. అప్పటికే అందులో అన్నం పప్పు ఉడికి సిద్ధంగా ఉండటంతో పెద్ద భారం దిగినట్లుగా ఫీల్ అయ్యాడు. శంకరం స్వతహాగా మంచివాడే అయినా అతడికి ఏ చిన్న అసౌకర్యం కలిగినా భరించలేడు. అందుకు కారకులైన వారిని నిందించకుండానూ ఉండలేడు. కానీ ఇక్కడ అన్నీ సిద్ధంగా ఉండటంతో ఉదయం చదివి వదిలేసిన పేపర్ చేతిలోకి తీసుకున్నాడు. రాత్రి 9 అయ్యేసరికి పిల్లలిద్దరూ నిద్రపోయారు. భార్య భోజనానికి ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ కూర్చున్నాడు శంకరం. తపస్సు ఫలించి దేవుడు ప్రత్యక్షం అయినట్లుగా సునీత 9:30కు లేచి వచ్చింది. ఏమండి, భోంచేశారా మీరు? అడిగింది. నువ్వు లేకుండా నేను ఒక్కడిని ఎప్పుడైనా తిన్నానా? అన్నాడు శంకరం ఆమె ప్రశ్నకు బదులిస్తూ. నా వల్ల మీకు చాలా ఆలస్యమైంది, ఏం చేయను? పత్రికలో వేసిన కథల పోటీ ప్రకటన చూడలేదు ఇంతవరకు. గడువు తేదీ చూస్తే ఇంకా 3 రోజులే ఉంది, అందుకని అంది సునీత నసుగుతున్నట్లుగా. భార్య అలా జాలిగా అనేసరికి నిజంగానే జాలేసింది శంకరానికి. పాపం ఎప్పుడూ మా కోసం ఎంతో కష్టపడుతుంది. నాకొచ్చే కొద్దిపాటి జీతంతో ఇల్లు ఎంతో పొదుపుగా నడుపుతుంది. పని మనిషిని పెట్టుకుంటే ఖర్చని అన్నీ తనే స్వయంగా చేసుకుంటుంది. తనకి ఉన్న ఏకైక అభిరుచి రచనా వ్యాసంగం ఒక్కటే. ఎన్నో కథలు రాసింది కానీ అంతవరకు ఏదీ ప్రచురణకు నోచుకోలేదు ఈ రోజు వరకు కూడా. ఎలాగైనా తన కథను అచ్చులో చూసుకోవాలని ఎంతో కష్టపడి రాస్తోంది. ఏదో తాపత్రయపడుతోంది కదా, ఓ 4 రోజులు సర్దుకుంటే పోలే అనుకున్నాడు శంకరం మొదటిసారిగా. పిల్లలు బాగా అవస్థ పెట్టారు కదూ మిమ్మల్ని. ఓ 2 రోజులు ఉదయానికి సాయంత్రానికి కలిపి కూరలు చేసేస్తాను. బియ్యం కడిగి కుక్కర్లో పెడతాను. మీరు వచ్చాక స్టవ్ ఆన్ చేద్దురు కానీ వేడివేడిగా ఉంటుంది అంటూ అతడికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు తాను ఏం చేయాలనుకుంటుందో చెప్పింది సునీత. భార్య చెప్పింది విన్నాక ఈ మాత్రం దానికి నేనెంత ఊహించేసుకున్నాను అనవసరంగా అని మనసులోనే సిగ్గుపడ్డాడు. భోజనాలు అయ్యాక అలా మాట్లాడుతూనే గిన్నెలన్నీ కడిగి ఇల్లు శుభ్రం చేసేసింది సునీత. తాను కొండంతగా అనుకున్న పనిని భార్య ఏమీ కాకుండా అరగంటలో పూర్తి చేయటం అతడికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. పనయ్యాక తిరిగి సునీత రాసుకోవటంలో మునిగిపోయింది. శంకరం పిల్లల పక్కన వాలాడు నిద్రకు ఉపక్రమిస్తూ. అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది శంకరానికి. టైం చూసేసరికి 2:30 అయింది. ఎప్పుడు వచ్చి పడుకుందో గాని సునీత అతడి పక్కన గాఢ నిద్రలో ఉంది. తిరిగి నిద్రకు ఉపక్రమించాడు శంకరం. కానీ నిద్ర పట్టలేదు అతడికి. లేచి హాల్లోకి వచ్చాడు.
అతడి దృష్టి సునీత రాస్తున్న కథపై పడింది. ఇన్నాళ్లుగా తన భార్య కథలు రాస్తున్నా ఏనాడు వాటిపై దృష్టి పెట్టలేదు శంకరం. ఇప్పుడు ఏమీ తోచక ఆ కాగితాలను చేతిలోకి తీసుకున్నాడు. జీవితం అంటే జీవితమే. ఇది అందమైన కళ కాదు, అద్భుతమైన సినిమా కూడా కాదు. కాకపోతే దాన్ని అందంగా మలుచుకోవటం కానీ చిందరవందర చేసుకోవటం కానీ ఏదైనా మన చేతిలోనే ఉంది. చాలామంది అనుకుంటూ ఉంటారు తమను మించిన మంచివాళ్ళు, తెలివైన వాళ్ళు, గొప్పవాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరని. వాళ్ళు ఇతరులకు ఏ చిన్న సాయం చేసినా ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్లుగా పదే పదే అందరికీ గొప్పగా చెప్పుకుంటారే తప్ప తమకు ఆ శక్తినిచ్చిన పైవాడిని కొంచెం కూడా స్మరించరు. అదంతా తమ ప్రతిభేనని మురిసిపోతుంటారు. అలాంటి కోవకు చెందుతుంది మీనాక్షి కూడా. ముష్టివాడికి రూపాయి దానం చేయాలన్నా పబ్లిసిటీ ఉంటేనే కానీ చేయదు. క్లబ్బుల ద్వారా వారికి వారికి అందరికీ చీరలు వగైరా దానం ఇస్తున్నట్లుగా ఫోటోలకు ఫోజులు ఇస్తుంటారే కానీ కళ్ళెదుట చలికి వణుకుతున్న ఒక ముసలిదానికి ఒక చింకి పాత ఇవ్వటం లాంటిది ఏ సాయమూ చేయదామె. ఇలా కథని ఎత్తుకున్న సునీత అలాంటి వారి ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందో వర్ణిస్తూ రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి రక్తపు మడుగులో ఉన్న బాలికను పట్టించుకోకుండా మహిళా మండలి మీటింగుకు వెళ్ళే దయను గూర్చి, దాతృత్వం గూర్చి అనర్గళంగా ఉపన్యాసం ఇచ్చి ఇంటికి వస్తుంది. తీరా ఇంటికి వచ్చేసరికి తాము రోడ్డు మీద ఎవరో అని వదిలేసింది తన కన్న కూతురే అని నిజం తెలుసుకున్న ఆవిడ గుండెలు అవిసిపోతాయి. మృత్యువుతో పోరాడుతున్న కూతుర్ని చూసి కడలిలా పొంగుతుంది దుఃఖం ఆమెలో. ఎవరో పుణ్యాత్ములు తన బిడ్డను హాస్పిటల్కి చేర్చి ప్రాణాలు కాపాడారని తెలిసి కృతజ్ఞతతో తడిసి ముద్దవుతుంది. ఈ సంఘటనతో ఆమెలో మార్పు వచ్చి అహంభావం విడిచిపెట్టి అందరితో మంచిగా ఉండటం మొదలు పెడుతుంది. కథ ఆద్యంతము ఉత్కంఠభరితంగా సాగి ముగింపు దగ్గర ఆగిపోయింది. చదివినంతవరకు ఎంతో బాగున్నట్లు అనిపించింది శంకరానికి. చదివిన కాగితాలన్నింటినీ జాగ్రత్తగా సర్ది వచ్చి పడుకున్నాడు. అమ్మగారు, రాత్రి నుండి పిల్లదానికి ఒకటే జ్వరం అమ్మా. సందు చివరన డాక్టర్ దగ్గరికి వెళితే లాభం లేదు, చాలా డేంజర్గా ఉన్నది అన్నారమ్మా. పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోమన్నారమ్మా. చేతిలో చూస్తే సిల్లిగవ్వలేదు, పిల్ల చూస్తే మూసిన కన్ను తెరవటం లేదు. మీరే ఎలాగునా ఈ కష్టం గట్టెక్కించాలా. ఓ 1000 రూపాయలు ఇప్పించండమ్మా, నెల నెల జీతంలో నుండి కోసేసుకుందరు గాని అంది మంగమ్మ ప్రాధేయపడుతున్నట్లుగా తడబడే గొంతుతో కామాక్షమ్మ గారితో. అబ్బబ్బా, ఏమిటి నీ నస? ఎన్నిసార్లు చెప్పాలి నా దగ్గర లేవని? అవతల నాకు టైం అవుతుంటే మధ్య నీ గోలేంటి? కావాలంటే ఓ 10 రూపాయలు ఇస్తాను, మెడికల్ షాప్కి వెళ్ళి ఏదో ఒక మాత్ర తెచ్చి మింగించు. ఆ డబ్బులు నాకేం తిరిగి ఇవ్వక్కర్లేదులే అంటూ 10 రూపాయల నోటు తీసి ముందుకు చాచింది కామాక్షమ్మ.
అయ్యన్నీ అయిపోయినాయమ్మగోరు, సూది మందు కూడా వేయించిన. అదేదో ఇకటించి సూది మందు వేసిన చోట రాయిలాగా గట్టిగా అయిపోయినాదమ్మా, నల్లబడిపోయిందమ్మా. వెంటనే వైద్యకం చేయించకపోతే శానా పెమాదమటమ్మా అంది మంగమ్మ దీనంగా. నా దగ్గర లేవే, అయినా ఏదో నా ఒక్కదాని దగ్గరే పనిచేస్తున్నట్లు ఎప్పుడు చూసినా నన్నే అడుగుతావెందుకు అంది విసుగ్గా కామాక్షమ్మ. లేదమ్మగోరు, లలితమ్మ గోరిని, కమలమ్మ గోరిని అందరినీ అడిగేసినాను. ఓరిని అడిగినా ఇదే మాట అంటున్నారు కానీ ఇవ్వటం లేదమ్మా. అందుకనే మీ కాడకు వచ్చినాను దయగల తల్లి అంది మంగమ్మ దీనంగా. వాళ్ళెవరు ఇవ్వనప్పుడు నేనొక్కదాన్నే ఇచ్చినంత మాత్రాన ఎలా సరిపోతుందే నీకు? నా మాట విని పిల్లని గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకుపో. అప్పు చేసి వేలకు వేలు పోసి ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించే కంటే అదే మంచిది. రేపు ఎటుపోయి ఎటు వచ్చినా కనీసం అప్పులు లేకుండా అయినా బయటపడతావంది కామాక్షమ్మ. డబ్బు సాయం మాట అటుంచి అలా అపశకునంగా మాట్లాడటంతో మంగమ్మ మనసు చివుక్కుమంది. మారు మాట్లాడకుండా గిరుక్కున వెనక్కి తిరిగి ఇంటిదారి పట్టింది వచ్చే ఏడుపును బిగబట్టి. నెలంతా అందరిళ్లల్లో గొడ్డులా కష్టపడతాను, ఆ మాత్రం సాయం చేస్తానికి ఏ తల్లికి మనసు రాలేదనుకుంది బాధగా. వెళుతున్న మంగవంక నిరసనగా చూస్తూ మింగ మెతుకులేకపోయినా పౌరుషానికి ఏమీ లోటు లేదనుకుంది కామాక్షమ్మ ఈసడింపుగా. అంతలోనే టైం చూసుకుని పొద్దున్నే వెదవసంత, మూడంతా ఖరాబైపోయింది. ఈసరికి ఆశ్రమానికి అంతా వచ్చేసి ఉంటారు, నేను ఇంకా రాలేదేమిటా అని స్వామీజీ ఎదురు చూస్తూ ఉంటారు. ఆ వనజారావు మీడియాకు ఫోన్ చేసిందో లేదో అంటూ హడావిడిగా తయారవసాగింది. ఊరి చివర ఉన్న నిర్మలానంద స్వామి ఆశ్రమంలో ఆ రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం కార్యక్రమం ఉన్నది. పేరుకది పేదల కోసం తలపెట్టిన కార్యక్రమమే అయినా ఆ కార్యక్రమం నిర్వహించే వారు ఎవరిలోనూ చిత్తశుద్ధి లేదు, ఆశ్రమంలో ఉన్న స్వామీజీతో సహా. ఎంతసేపు మీడియా కవరేజీపైన వారి దృష్టి అంతా. మరునాడు పేపర్లలోనూ టీవీలోనూ వచ్చే వార్తల కోసం ఎంతో హంగామా చేస్తున్నాడు ఆ కార్యక్రమాన్ని. అందులో సభ్యులందరూ తామెంతో దైవచింతన కలవారిలాగా, మడి తడి ఆచారాలను ఎంతో నిష్టగా పాటించేవారిలాగా ఎవరికి వారే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ పైన మానవ సేవే అంటూ తామెంతో మానవతావాదుల్లాగా దీనులకు తమ ఆశ్రమం ద్వారా ఎంతో సేవ చేస్తున్నట్లుగా పబ్లిసిటీ కూడా ఇస్తారు. నిజానికి ఆకలితో అలమటించే మనిషికి పట్టెడు అన్నం పెట్టేందుకు ఎవరికీ చేయిరాదు. నడి రోడ్డు మీద మనిషి ప్రాణాపాయంలో ఉండి గిలగిలా కొట్టుకుంటున్నా మనకెందుకు లేనిపోని రిస్క్ అనుకుని తప్పుకుపోతారే గాని సాయం చేయగలిగిన శక్తి, అవకాశం తమకు ఉన్నా కూడా చేయరు. అదే టీవీల్లోనూ పేపర్లలోనూ పబ్లిసిటీ ఉంటుందంటే మాత్రం పోటీలు పడి సేవా కార్యక్రమాలు మాత్రం చేసేస్తారంతా.
అందుకే మంగమ్మ కన్నీళ్లు కామాక్షమ్మకు ఏమాత్రం కదిలించలేదు. ఉరుకులు పరుగులతో ఆశ్రమానికి బయలుదేరింది. ఈ సమయంలో ఆమె కూతురు ఉషగాని ఇంట్లో ఉండి ఉంటే తప్పక మంగమ్మకు ఎంతో కొంత సాయం చేసి ఉండేది. ఉష ఇంటి దగ్గర లేకపోవటం పాపం మంగమ్మ దురదృష్టమేనని చెప్పుకోవచ్చు. మరునాడు శంకరమ్మ ఆఫీస్కు, పాప స్కూలుకు వెళ్ళాక చంటాడిని నిద్రపుచ్చి తిరిగి కాగితాలు ముందు వేసుకుని కూర్చుంది సునీత. ఎలాగైనా ఈరోజు కథను పూర్తి చేసి ఫెయిర్ చేసి పోస్ట్ చేసేయాలని నిర్ణయించుకుందామె. ఇంతలో గొల్లుమంటూ ఏడ్పులు వినిపించడంతో దిగ్గున లేచి వీధిలోకి వచ్చింది సునీత. ఎదురింటి మంగమ్మ తన 4 ఏళ్ల పాపను ఒడిలో పెట్టుకుని హృదయ విదారకంగా ఏడుస్తోంది. మంగమ్మ భర్త చంద్రయ్య నిస్సహాయంగా భార్య వైపు కూతురి వైపు చూస్తూ కూర్చున్నాడు. భుజం మీద తుండుతో కళ్ళు ఒత్తుకుంటున్నాడు. గబగబా సునీత అక్కడ వెళ్ళి, ఏం జరిగింది మంగమ్మ అని అడిగింది. ఏం చెప్పమంటారు అమ్మగోరు, వారం రోజుల క్రితం మా లక్ష్మికి జ్వరం వచ్చింది. ఈ వీధి చివర ఉన్న డాక్టర్ బాబు గారి దగ్గర తీసుకెళ్తిని. ఆయన సూది మందు వేసిండు. అప్పుడు కొంచెం జ్వరం తగ్గినట్టు అనిపించింది, కానీ జ్వరం మళ్ళీ ఎక్కువైపోనాది. మర్నాటికి సూది మందు వేసిన చోట నల్లగా గడ్డగట్టిపోయింది అమ్మగోరు. ఏటిలాగైందని ఆ బాబుని అడిగితే తానేసిన సూది మందు చాలా పవర్ అయిందంట, అందుకే ఇలాగైందన్నాడు. నేను నిజమే అనుకున్నాను. మరో 100 రూపాయలు అయిపోయినాయి. పిల్ల నొప్పిగుందని నిన్నటి నుండి ఒకటే ఏడుపు తల్లి. రాత్రి నుండి జ్వరంతో ఒళ్ళు పేలిపోతున్నదమ్మా. పిల్ల చూస్తే వచ్చి ఊపిరి పోయి ఊపిరిగా ఉండాదమ్మా. ఆ డాక్టర్ బాబు దగ్గరికి తీసుకెళ్తే నా వల్ల కాదనేసిండు. పెద్ద డాక్టర్ దగ్గర తీసుకుపోవాలంటే కనీసం 1000 రూపాయలన్నా కావాలంటమ్మా. 4 ఇళ్లలో పాసి పని చేసుకుని పొట్ట గడుపుకునేదోన్ని 1000 రూపాయలు ఎక్కడి నుండి తేవాలా అంది మంగమ్మ ఏడుస్తూ. మా ఓనర్ని కూడా కాళ్ళ ఏళ్ళ పడి బతిమలాడేసినాను. లేదంటే లేదని తెగేసి చెప్పాడమ్మా. ఇప్పుడు ఏడు చెయ్యాలా? చూస్తూ చూస్తూ పిల్లని చంపుకోవడం తప్ప అన్నాడు చంద్రయ్య మాటలు తడబడుతుండగా. ఆ వీధిలో అన్నీ పక్కా ఇళ్లే. చంద్రయ్య వాళ్ళున్నది ఒక్కటే పూరి గుడిసె. అందులో 4 వాటాల వాళ్ళుంటారు. అందరూ కూలి పనులు చేసుకునేవారే. ఆ ఇంటి ఓనర్కి ఇల్లు కట్టే ఉద్దేశం ఏమాత్రం లేదు. స్థలానికి మంచి ధర వస్తే అపార్ట్మెంట్కి ఇచ్చేయాలని అతడి ఆలోచన. ఈలోగా ఖాళీగా ఉంచడం ఎందుకని దానిలో కమ్మలతో 4 ఇళ్ళు కట్టి 4 వాటాల కింద చేసి అద్దెకిచ్చాడు. అందులో ఉన్న వాళ్ళందరూ చంద్రయ్య లాంటి వాళ్లే కనుక ఆ చుట్టుపట్ల వారందరికీ పని మనుషుల కొరత అసలు లేకుండా పోయింది.
మంగమ్మ సునీత వాళ్ళింట్లో పనిచేయకపోయినా ఆమె కూతురు లక్ష్మి నడకలు నేర్చి మాటలు వచ్చిన దగ్గర నుండి దాని వచ్చి రాని మాటలు విని ఎంతో ముచ్చటపడిన సునీత అప్పుడప్పుడు దాని చేతిలో బిస్కెట్లో చాక్లెట్తో పెడుతూ ఉంటుంది. ఆ పైన తన కూతురికి పొట్టైన బట్టలుంటే లక్ష్మికి వేయమని ఇస్తుంది. మంగమ్మ కూడా సునీత వాళ్ళ ఇంట్లో మిగిలిన కూర, పులుసు, అన్నాలు పట్టుకు వెళుతుంటుంది. బంతిలా తిరుగుతూ చిలక పలుకులతో అందరినీ అలరిస్తూ తిరిగే లక్ష్మి అలా అచేతనంగా పడి ఉండటంతో సునీత కళ్ళు అప్రయత్నంగా చెమ్మగిల్లాయి. మంచి డాక్టర్కు చూపించుకోలేని వారి అసహాయతకు జాలిపడాలో, చేతావాత గాని వైద్యం చేసి పిల్ల ప్రాణాల మీదకు తెచ్చిన వీధి చివన ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ మీద కోపం తెచ్చుకోవాలో అర్థం కాలేదు ఆమెకు. అందరిళ్లలోనూ ఒళ్ళు దాచుకోకుండా ఏ పని చెప్పినా కిమ్మనకుండా చేసే మంగమ్మకు తలో 200 ఇచ్చినా ఈ ఆపద గడిచిపోతుంది కదా అనుకుంది. ఆ మాటలే అడిగింది సునీత మంగమ్మని. అడిగేసినానమ్మా, ఓర్ని అడిగినా లేదని ఒకటే మాట చెప్పేసి అందరూ తప్పించేసుకున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదమ్మా అంది మంగమ్మ కన్నీళ్లతో. ఒక కాకి చస్తే 100 కాకులు వాలి వాటి సానుభూతిని ప్రకటిస్తాయి. కానీ బుద్ధి వివేకం ఉన్న మనుష్యులు తోటి మనిషి ప్రాణాపాయంలో ఉంటే మాకెందుకులే అని ఎలా ఊరుకుంటారో అర్థం కాలేదు సునీతకు. వెంటనే ఇది ఆలోచనకు సమయం కాదనుకున్న సునీత, చంద్రయ్య నువ్వు వెళ్ళి ఆటో తీసుకురా, నేను ఇంటికి వెళ్ళి డబ్బులు తెస్తాను అంటూ గబగబా ఇంట్లోకి నడిచింది. గబగబా బీరువా తెరిచి ఆ డబ్బు లెక్కబెట్టింది. 2400 రూపాయలున్నాయి అవి. వాటిని తీసి పర్సులో పెట్టుకుని చంటి పిల్లాన్ని తీసి భుజాన వేసుకుని ఇంటికి తాళం వేసి వీధిలోకి వచ్చింది. ఈలోగా చంద్రయ్య ఆటో తీసుకున్నాడు. లక్ష్మిని తీసుకుని ముగ్గురు ఆటో ఎక్కారు. తరచూ తాము వెళ్లే డాక్టర్ అడ్రస్ చెప్పి అక్కడికి పోనీమంది సునీత ఆటోని. లక్ష్మి కండిషన్ చూసి వెంటనే అడ్మిట్ చేసుకున్నారు డాక్టర్ గారు. సునీత వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతా వివరించి ఎలాగైనా కాపాడండి డాక్టర్ పాపను అంటూ తాను తెచ్చిన డబ్బులు ముందుంచింది. నో నో, మీకేమీ కాని పాప కోసం అంత శ్రమ తీసుకుని ఆ పాపని ఇక్కడికి తీసుకొచ్చారు. డాక్టర్నైనా నేను ఆ మాత్రం సర్వీస్ చేయలేనా? నాకు మీరేం ఫీజు ఇవ్వనక్కర్లేదు. ఇక్కడ లేని మెడిసిన్స్ ఏవైనా కొనవలసి ఉంటే వాటిని వినియోగించండి ఆ డబ్బును. నా దగ్గర ఉన్నంత వరకు మందులు నేను ఇస్తాను అన్నారు డాక్టర్ గారు ఎంతో దయా హృదయంతో. అది కాదు సార్ అని ఇంకోదో చెప్పబోతున్న సునీతను గోడ మీద ఉన్న స్లోగన్స్ చూడమని సైగ చేశాడు. వెంటనే సునీత వాటిని చూసింది. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అంటూ చదివి డాక్టర్ గారి వైపు చూసింది సునీత. డబ్బు కోసం పిల్ల ప్రాణాల మీదకు తెచ్చిన ఆర్ఎంపీ డాక్టర్కు ఇతడికి హస్తి మశకాంతరం తేడా ఉందనుకుంది సునీత. ప్రశంసగా చూసింది అతడి వైపు. చదివారు కదా స్లోగన్, ఇక డబ్బు మాట ఎత్తకండి నా దగ్గర. ఇంకాస్త ఉంటే చెయ్యి మొత్తం సెప్టిక్ అయిపోవటమే కాదు పాపం ప్రాణాలు కూడా పోయేవన్నాడు ఆయన.
మంగమ్మ, చంద్రయ్య డాక్టర్ గారి కాళ్ల మీద పడిపోయారు. చదువు సంధ్య లేనోళ్ళం బాబయ్య, పని చేసుకుంటే గాని పొట్ట గడవలేనోళ్ళం. ఏదో 10 రూపాయలు ఇస్తే సూది మందు వేస్తారు, తగ్గిపోతుందని ఆ డాక్టర్ బాబు గారి దగ్గరికి వెళ్ళాం. ఆయన ఇంత కొంప ముంచిస్తాడని కాసుకోలేకపోయాం అన్నాడు చంద్రయ్య చేతులు నిలుపుకుంటూ. సరే సరే, స్టోర్కి వెళ్ళి మందులు తీసుకురండి, నేను ఇమ్మన్నానని, దానికి మీరేమీ డబ్బులు కట్టక్కర్లేదు అంటూ చీటీ రాసిచ్చి స్టోర్స్కి తీసుకెళ్ళమని ఆయాని పిలిచి చెప్పారు ఆయన డాక్టర్ గారు. మంగమ్మకి తోడుగా అక్కడే ఉండిపోయింది సునీత. సాయంత్రానికి టెంపరేచర్ తగ్గి ప్రాణాపాయం తప్పిందని డాక్టర్ గారు అన్నాక ధైర్యంగా ఉండమని చెప్పి ఏదైనా అవసరానికి ఉంటుందని 1000 రూపాయలు తీసి మంగమ్మ చేతిలో పెట్టి ఇంటికి బయలుదేరింది. సునీత ఇంటికి వచ్చేసరికి శంకరం, పాప ఇంటికి వచ్చేశారు. వడలిపోయినట్లుగా ఉన్న భార్య ముఖం చూసి, ఎక్కడికెళ్ళావు సునీత, ముఖమేంటి అలా పీక్కుపోయింది, భోజనం చేయలేదా మధ్యాహ్నం అంటూ ఆమె భుజం మీద ఉన్న చంటాన్ని చేతిలోకి తీసుకున్నాడు శంకరం. పాపం ఎదురింటి మంగమ్మ కూతురికి చాలా సీరియస్గా ఉందండి, హాస్పిటల్కి తీసుకెళ్ళాను దగ్గరుండి అంటూ జరిగిందంతా చెప్పింది సునీత. భార్య చెప్పిందంతా వినడంతోనే అర్థమైంది అతడి హృదయం, ఆర్ద్రమైంది అతడి హృదయం. ఎన్నో నెలలుగా తిరుపతి వెళ్ళాలని భార్య ఆశపడుతున్న విషయం అతడికి తెలియంది కాదు. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే తనలాంటి చిరుద్యోగికి ఇది చాలా పెద్ద కోరిక. దానికోసం రూపాయి రూపాయి చొప్పున భార్య కూడబెట్టిన సంగతి అతడికి తెలుసు. వచ్చే నెలలో కూతురికి హాలిడేస్ ఉంటాయి కనుక దానికి అనుగుణంగా తాను కూడా సెలవు పెట్టుకుని ట్రైన్ టికెట్స్ రిజర్వ్ చేయించాలనుకున్నాడు. కానీ ఇంతలోనే ఆ డబ్బుకి కాళ్ళు రావటం అతడికి కొంచెం విచారం కలిగించింది. అయితే అలాంటి విచారపు ఛాయలు ఏవి భార్య ముఖంలో కనిపించకపోగా పైపెచ్చు ఆమె ముఖంలో కనిపించిన ఆనందం అతన్ని విస్మయపరిచింది. దేవుని దర్శనానికి ఇవాళ కాకపోతే రేపైనా వెళ్తాం, ఆ డబ్బుతో ఒక పసిదాని ప్రాణం కాపాడాలన్న తృప్తి ఆమె కళ్ళలో కదలాడటంతో అభిమానంగా భార్య భుజం మీద చేయి వేసి నొక్కాడు. ఆ తర్వాత నీరసంగా కుర్చీలో వాలిపోయిన భార్య చేతికి వేడి కాఫీ అందించాడు. ఆ పక్కనే భార్య సగం రాసి వదిలేసిన కథను చూసి, కథ పంపేందుకు రేపే ఆఖరి రోజు అనుకుంటాను అన్నాడు శంకరం. పోనిస్తురు, ఇప్పుడు కథ పంపకపోతే ఏమైందిట? ఏదో ఆతృత కొద్దీ రాస్తున్నానే గాని నా కథకి ఎప్పుడైనా బహుమతి వచ్చిందా ఏంటి? కనీసం అచ్చయినా అయిందా? కాలేదు కదా. అయినా ఈరోజు కలిగిన తృప్తి ముందు కథ పంపలేదనే విషయం చాలా చిన్న విషయంగా అనిపించింది. నాకేం బాధగా లేదు. కథ ఈ పోటీకి కాకపోతే మరో పోటీకి పంపిస్తా, కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదు కదండి అంది సునీత నవ్వేస్తూ. భార్య మాటలు విన్న శంకరం అవాక్కయ్యాడు. ముందు రోజు భార్య కథ రాస్తుండటం చూసి తానెంత చికాకు పడ్డాడో, ఆమె కథ రాసే తీరు చూసి లోపల ఎన్నో జోకులు వేసుకుని నవ్వుకున్నాడో, ఆ రచనలు చేయటం వల్ల తనకి పనిభారం పెరిగిందని ఎంత విసుక్కున్నాడో అన్నీ గుర్తొచ్చి సిగ్గుపడ్డాడు శంకరం.
ఉన్నవాళ్ళు ఇతరులకు సాయం చేయడంలో గొప్పలేదు. కానీ తానెంతో కాలంగా ఎదురు చూసిన తీర్థయాత్ర కోసం దాచిన డబ్బును నిస్సంకోచంగా ఆమె మంగమ్మ, చంద్రయ్య వాళ్ళకి ఇచ్చిన తీరును, దాంతోపాటు ఆమె కథల కోసం ఆమె పడే తపనను పక్కన పెట్టి ఆ కాలాన్ని కూడా తనకేమీ కాని పసిదాని కోసం వెచ్చించడం అతడిని ఎంతో అబ్బురపరిచింది. ఆమె వ్యక్తిత్వం ముందు తాను మరుగుజ్జులా భావించి సిగ్గుపడ్డాడు. ఆ రాత్రి ఆమె రాసిన కథకు చివరిలో రెండు వాక్యాలు జోడించి రాసి తుది మెరుగులు దిద్ది ఒక రూపాన్నిచ్చి భార్యకు చెప్పకుండా ఆ కథని పోస్ట్ చేశాడు శంకరం. ఈ కథకి మానవత్వం పరిమళించిన వేళ అని పేరు పెట్టి మరీ పంపాడు. ఆ కథకి మొదటి బహుమతి వచ్చినట్లుగా పత్రికాఫీసు నుండి ఫోన్ రావడంతో సునీత సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. తాను పోస్ట్ చేయని కథకు బహుమతి రావడం ఏమిటో అర్థం కాలేదు సునీతకు. ఆ తర్వాత భర్తే ఆ పని చేసి ఉంటాడని గ్రహించి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది. తాను కాగితం కలం పుచ్చుకుంటే చాలు చిర్రుబుర్రులాడే భర్త ఇలా ఎలా చేశాడా అని ఆశ్చర్యపోయింది. శంకరం ఆఫీస్ నుండి రావడంతోనే ఆ వార్త చెప్తూ, జీవితంలో ఎప్పటికైనా నా కథను అచ్చులో చూసుకుంటానా అని అనుకునేదాన్ని. కానీ ఏకంగా బహుమతే వచ్చింది. నిజానికి ఈసారి నేను పూర్తిగా రాయలేకపోయాను ఆ కథని. కానీ మీరు కష్టపడి పూర్తి చేసి పత్రికకు పంపి నాకు బహుమతి వచ్చేలా చేశారు. నిజంగా నాకు ఈరోజు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో వివరించలేను. నాకింత ఆనందాన్ని కలిగించిన మీకు ఏమిస్తే అంటున్న భార్య నోటిని తన చేత్తో మూస్తూ, నిజానికి నీ కథకు నేను చేసింది ఏమీ లేదు. ఇన్నాళ్లకు నీ టాలెంట్ను ఆ పత్రికల వాళ్ళు గుర్తించారు. కాకపోతే ఇంట్లో ఉన్న నేనే నీ ప్రతిభను గుర్తించలేకపోయా. ఆదర్శాలు వల్లించడం ఎవరైనా చేస్తారు, అందులో పెద్ద విశేషం ఏమీ లేదు. కానీ వాటిని ఆచరణలో పెట్టినప్పుడే మనిషి జీవితానికి సార్థకత లభిస్తుంది. ఆ పని నువ్వు చేశావు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అని నిరూపించావు. తీర్థయాత్ర వదులుకుని ఒక పసిదాని ప్రాణాన్ని కాపాడి ఆ పేదవాళ్లకు కడుపు శోకం లేకుండా చేశావు అన్నాడు శంకరం ప్రేమగా భార్య చేయి అందుకుని దగ్గరగా తీసుకుంటూ ఎంతో మెచ్చుకోలుగా చూశాడు ఆవిడ కళ్ళల్లోకి. కథ సమాప్తం. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి కథలను చదివే ప్రోత్సాహాన్ని మీరంతా నాకు ఇచ్చి ఆదరిస్తారని.